Hello, welcome to Shri Varahi Sarees Collection. ఈ ఛానల్ మనం ఎవరైనా కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఏదైనా కామెంట్ చేస్తేనే కదా నాకు ఏంటనేది తెలుస్తుంది. నేను చూపించే ప్రతి ఐటెము మీరు ఎలా ఉన్నదన్నది రెస్పాండ్ అవ్వండి. రెస్పాండ్ అయిన దాన్ని పెట్టే కదా నీకు ఏదైనా మీకు కొత్త కనెక్షన్ తీసుకురావడానికి నేను ముందుకు వెళ్ళాలంటే మీరు ఏదైనా సరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ లింకు పంపించండి. వాళ్ళ ద్వారా కూడా ఇంకా మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. మీకోసం సరికొత్త వెరైటీస్ అన్నీ, కొత్త కలెక్షన్స్ అన్నీ తీసుకురావడానికి ట్రై చేస్తున్నాను నేను. నిన్న మొన్న నేను చూపించాను, నిన్న శారీస్ చూపించాను, నైటీస్ చూపించాను. ఇవన్నీ బాగా రెస్పాండ్ అయ్యారు మీరు. అవన్నీ కూడా బాగా సేల్ అయ్యాయి మాకు. ఇలాంటి సరికొత్త వెరైటీస్ అన్నీ, డిజైన్స్ అన్నీ మీకు ఏవైనా ప్రాబ్లం ఉంటే, మీకు నచ్చకపోయినా సరే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకోసం సరికొత్త వెరైటీస్ అన్నీ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈరోజు చూపించబోయేది కలెక్షన్ నేను ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజులు. ఈ బ్లౌజులు కూడా బాగా రెస్పాండ్ అయ్యారు. ఇవి కూడా చాలా వరకు అయిపోయాయి మన దగ్గర. మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాను. కలర్స్లో ఇవి చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ ఇది. ఇది మొత్తం హ్యాండ్ వస్తుంది. దీనికి బోర్డర్ వచ్చేసి నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. చూసుకోండి, డీటెయిల్గా చూసుకోండి. ఇప్పుడే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేస్తే మీకు పంపిస్తాను నేను. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇందులోనే మీకు ఏమైనా కలర్స్ కావాలంటే మీరు ఆన్లైన్లో చెప్పచ్చు. మీకు కావాల్సింది నేను ఆర్డర్ పెట్టి నేను తీసుకుని వస్తాను మీ ముందుకి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇది గోల్డ్ వచ్చింది. ఇందులో కలర్ నేవీ బ్లూ కూడా ఉందండి. బ్లూ కలర్, ఇందులో నేవీ బ్లూ అయిపోయింది కదా. ఇది వచ్చేసి మొత్తం నెక్ హ్యాండ్ అండి. హ్యాండ్ బ్లౌజ్ మొత్తం ఇలా ఉంటుంది, హ్యాండ్ మొత్తం. ఇది నెక్, నెక్ పార్ట్ ఎలా ఉందండి, బ్లూ కలర్ ఇది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించండి. మీకు ఏమైనా కలర్స్ కావాలని ఉంటే కామెంట్ చేయండి. దీని ఇందులో కలర్స్ లేవు.
ఓపెన్ చేస్తాను పిల్లలు.
ఇంక మాట్లాడొద్దా?
మాట్లాడు.
ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, లైట్ పర్పుల్ కలర్ చూసుకోండి. మీకు ఏమైనా కలర్ కావాలంటే, మీకు ఇందులో ఏ కలర్ అయినా నచ్చుంటే స్క్రీన్ పై నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చేసి నెక్. మీకు ఆల్రెడీ బ్లౌజు నేను వేసుకున్నాను కదా మొన్న, అది చూపిస్తాను. అది ఎలా వచ్చింది అనేది డీటెయిల్గా మీకు షార్ట్లో పెడతాను, చూసుకోండి. మీకు ఏమైనా కలర్స్ కావాలని ఉంటే ముందుగా మాకు కలర్స్ చెప్పండి. ఇందులో కలర్ రాణి పింకు, ఇందులో వచ్చేసి పింకు, రాణి పింక్ అండి. ఇది హ్యాండ్ ఎలా ఉంటుంది, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్ అండి. మీకు ఇందులో ఏ కలర్ కావాలో ఏ మోడల్ కావాలో చూసుకోండి. ఇది వచ్చేసి రాణి పింకు, నావీ బ్లూ అండి. ఇది వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి గోల్డ్ థ్రెడ్తో వచ్చారు, ఎంబ్రాయిడింగ్ మొత్తం వర్క్, మగ్గం వర్కే చూసుకోండి. ఇది మీరు ఎక్కడైనా బయట చేయించుకున్నా సరే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వేస్తున్నారు. కేవలం మన దగ్గర థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే. Free shipping, all over India free shipping. Screen పై నెంబర్ ఉంది, స్క్రీన్ షాట్ తీయండి. మీ అడ్రస్, ఫోన్ నెంబరు వాట్సాప్ చేయండి. ఈ కలెక్షన్కి చూసినందుకు thanks. మీకు అందరికీ రిలేషన్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.